నీవు ఉంటున్న నీ గ్రామములో, నీ రాష్ట్రములో, నీ నియోజకవర్గములో, నీ మండలములో, నీ దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు కావాలి అని అంటే నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవాలి. తల్లిదండ్రులను సన్మానించాలని ఒక శాలువ కప్పటం కాదు, ఒక దుప్పట కప్పటం కాదు, ఒక పూట అన్నం పెట్టడం కాదు, వారు మాట వినటం. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలు మీకే తల్లిదండ్రులట సన్మానించాలట. సన్మానించటం అంటే ఏంటిదో తెలుసా? డాడీ మమ్మీ మీరేది చెప్పితే అది నేనంటాను, అది చేస్తాను. అది పిల్లలకు ఉండాలి, పిల్లలకి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు సమాజంలో పిల్లలు అంటున్నారా? చిన్నప్పటి నుండి ఏ అని గద్దియటం మొదలు పెడుతున్నారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి గద్దించుతున్నారు. మనం గద్దించాలి, ఏ ఆ పని చేయకూడదని. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ ఆ పని నేను చేస్తా. అంతా ఆపోజిట్ అయిపోయింది. కానీ బైబిల్ ఏం చెబుతా ఉన్నది? దేవుడు ఏం చెబుతా ఉన్నాడు? నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీ తల్లిదండ్రుల్ని సన్మానించాలి. వారి మాట వినటం, వాళ్ళని సన్మానించటం. ప్రియులారా, వారు వృద్ధులుగా ఉన్నప్పుడు, ముసలి వాళ్ళుగా ఉన్నప్పుడు వారికి నీవు సహకారిగా ఉండటం సన్మానించటం, వారిని పోషించటం సన్మానించటం, వారి మంచి చెడులు చూసుకోవటం, వారిని సన్మానించటం. ఈరోజు చాలా మంది వారి జీవితాలలో అది లేదు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రయంలో వదిలేసి వస్తున్నారు. ప్రియులారా, తల్లి భారం అయిపోతుంది, తండ్రి భారం అయిపోతా ఉన్నాడు. కనుక నువ్వు అలా భారమని నువ్వు అనుకుంటే నువ్వు అవిశ్వాసివే, అవిశ్వాసిరాలివే. నువ్వు అది నా బాధ్యత నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో తల్లిని ప్రేమించాలి, తండ్రిని ప్రేమించాలి, ఎదురు తిరగకూడదు. వాళ్ళు ఏం చేసినా మీ మంచి కోసమే చేస్తారు. దేవునికి స్తోత్రం. మీ మంచి కోసమే చేయకపోతే ఈ రోజు ఎంత ఎత్తు మీరు ఎదిగే వాళ్ళు కారు. చిన్నప్పుడు రోగాలు వచ్చినాయి, చిన్నప్పుడు బలహీనతలు ఎదురైనాయి, చిన్నప్పుడు డెంగ్యూ జ్వరాలు వచ్చినాయి, ఇసుక జ్వరాలు వచ్చినాయి. వాటన్నిటి నుండి కూడా అయ్యో నా బిడ్డ మంచిగా ఉండాలి, నా కొడుకు మంచిగా ఉండాలని పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించి, టెస్టులు చేయించి, వైద్యం అందించి ఈ రోజు నిన్ను ఒక స్థాయికి తీసుకొస్తే తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతారా? ఎదురు తిరగొచ్చా? తిరగకూడదు. గుర్తుంచుకోండి, తల్లిదండ్రులట సన్మానించాలట. హల్లెలూయా. అలా నువ్వు చెయ్యకపోతే అవిశ్వాసురాలివి, అవిశ్వాసుడు అనేటువంటిది వాక్యం సెలవిస్తా ఉన్నది ప్రియులారా. మీ యవనస్తులాట ఏ వస్తువైనా కూడా డాడీ మమ్మీ కొనక్క రావాలి అనేటువంటి ఆలోచన మీకు ఉండాలట. ఏ వస్తువైనా, ఏ వస్తువైనా.
ఏ వస్తువైనా, సైకిలా, బైకా, ఫ్యాడా, లేకపోతే ఇంకేదన్నా వాచ్యా, ఇదంతా ఎవరికి అప్పచెప్పాలట? యవనస్తులు పిల్లలు తల్లిదండ్రులకు అప్పచెప్పితే నా కొడుకు చేయికి ఈ వాచి బాగుంటుందని తండ్రి తల్లి ఆలోచన చేస్తారు. నా కొడుకు ఈ సైకిల్ బాగుంటుందని తల్లిదండ్రులు ఆలోచన చేస్తారు. లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను కొనుక్కుంటానంటే, నువ్వు ఇష్టం వచ్చింది నువ్వు కోరుకుంటున్నావంటే నువ్వు వరస్ట్ది కోరుకుంటున్నావు. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులకు ఇష్టం వచ్చింది నీకు కొంటున్నారంటే వాళ్ళు నీకు బెస్ట్ ఇస్తున్నారు ప్రియులారా. వస్తువులలో తండ్రికి అప్పచెప్పాలి. తర్వాత వస్త్రాలలో కూడా తండ్రి తండ్రికి అప్పచెప్పాలి. ఏంటటమ్మా? వస్త్రాలు కూడా ఆ పండగలకు లేకపోతే ఏమైనా అకేషన్స్కో మనం కొంటాం కదా పిల్లలకి. కొన్నప్పుడు ఆ తల్లిదండ్రులు కొనుక్కొచ్చినటువంటి బట్టల్ని పిల్లలు ఇష్టపడి, డాడీ మమ్మీ సూపర్ ఉంది, నాకు చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నది అనేటువంటి ఆలోచన చెప్పాలి. వాడెవడో ప్యారలల్ పాయింట్ వేసిండుగా, నాకేంది కాళ్ళ కత్తుక్కుపోయే పాయింట్ తెచ్చావు డాడీ, నన్ను దేశం పొమ్మన్నగా నీతో పాటు నువ్వు వస్తే ఒక 100 రూపాయలు ఖర్చు అయితే, ఛార్జీలు ఖర్చు అయితే తీసుకోవాలా, 100 రూపాయలు నీ కోసమేగా సేవ్ చేయడానికి డాడీ ఆలోచన చేసింది. ఆయన ఎవరో 3 సార్లు తినగల పాయింట్ కొనుక్కున్నాడు డాడీ, నా పాయింట్ ఒక్కసాట కూడా జరగలేదేంది అమ్మా? మమ్మీ నా ఫ్రెండ్ అయితే మంచి డ్రెస్ కొనుక్కున్నది, తల తల మెరిసే డ్రెస్సు, నాకేంది మమ్మీ డ్రెస్సులో మెరుపులు లేవు, ఉరుములు లేవు, ఏమి లేవు అనొచ్చా? మీ మమ్మీ డాడీ మీ గురించి ఆలోచన చేసి బెస్ట్ది కోరుకుంటున్నారు, కానీ నువ్వు ఆలోచన చేసి వరస్ట్ది కోరుకుంటున్నావు. జాగ్రత్త. ఇప్పటి నుంచే మీ ఆలోచన అంత ఎవరికి అప్పచెప్పాలి? వాళ్ళకి అప్పచెప్పితే వాళ్ళని సన్మానిస్తున్నట్లు. హల్లెలూయా. ప్రియులారా, తర్వాత ఇప్పుడు నువ్వు ఇప్పుడు మమ్మీని డాడీని నువ్వు కేర్లెస్గా చూస్తున్నావంటే తర్వాత నీకు ఒక ఇద్దరు పుడతారు. తర్వాత నీకు ఒక ఇద్దరు పుట్టి నిన్ను అసలు లెక్క చేయ, నువ్వైనా వాళ్ళని వృద్ధాశ్రమకి వృద్ధాప్యంలో వేసినావు, కానీ నువ్వు వయసులో ఉన్నప్పుడే దేశంపై వృద్ధాశ్రమంలో వేస్తారు. నువ్వు ఏదైతే ఎత్తుతావో అదే కోస్తావు. ఓకేనా? యవనస్తులు వింటున్నారమ్మా? మాటలు వినండి, మంచిగా ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక.